అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 22 ఫిబ్రవరి సాటర్డే. ఈ వీకెండ్ రోజున అంతర్జాతీయ మార్కెట్లలో గత trading సెషన్లో ఏం సాగింది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అన్నట్టు అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక అతి భారీ అమ్మకాల ఒత్తిడి మనకు చాలా స్పష్టంగా కనిపించింది. నాస్డాక్ ఏకంగా 2.2% మేర కోల్పోయింది. S&P 500 మొన్న రికార్డు స్థాయిని టచ్ చేసిందని అనుకునే లోపే 1.7% మేర నష్టాలతో ముగిసింది. అలాగే డౌజోన్స్ కూడా 1.7% మేర నష్టపోయింది. ఏకంగా 750 పాయింట్ల పైగా నష్టాన్ని డౌజోన్స్ మూటగట్టుకుంది. So Dow drop 700 points for worst day of 2025 so far. ఇప్పటివరకు ఈ దాదాపుగా 50-55 రోజుల ఈ కొత్త సంవత్సరంలో ఒక అతి భారీ పతనాన్ని, 750 పాయింట్ల పతనాన్ని Dow Jones first time experience చేస్తుంది. ఎకనామిక్ గ్రోత్ విషయంలో కొద్దిగా భయాలు ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఫెడ్ చీఫ్ కూడా చెప్పారు, ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది, వడ్డీ రేట్లు తగ్గించడం అనేది అంత క్లియర్ కట్గా ఏం కనిపించట్లేదు అన్నట్టుగా కూడా. అప్పుడే నిన్న కూడా ఎలాన్ మస్క్ ఒక మాట మాట్లాడుతూ, సో ఫెడ్ విషయంలో కూడా అంతర్గత ఆడిట్ ఒకటి చేయాలి అన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యలు. సో పెంటగాన్లో దాదాపు 6,500-7,000 మంది ప్రొబేషనరీ ఉద్యోగులను తీసేయటం అండ్ వివిధ ఉద్యోగాల్లో అనవసరంగా ఉన్న వాళ్ళని భారీ ఎత్తున తీసేయడం లాంటి చర్యలన్నీ కూడా అమెరికా ప్రభుత్వం అయితే చేపడుతోంది డొనాల్డ్ ట్రంప్ ఆధ్వర్యంలో. సో మొత్తానికి కొద్దిగా అక్కడ వాతావరణం సెటిల్ డౌన్ అయిపోయి ఒక క్లారిటీ వచ్చేంత వరకు, ఈ టారిఫ్స్ విషయంలో ఒక క్లియర్ పిక్చర్ వచ్చేంత వరకు, సో ఈ అంబిగ్విటీ, ఈ యాంగ్జైటీ, ఈ టెన్షన్, ప్రెషర్స్ అన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయి ప్రపంచం అంతా కూడా. సో ఈ భారాన్ని మోయాల్సినట్టే కనిపిస్తుంది. ఫస్ట్ క్యాజువాలిటీ మన మీద కూడా చాలా క్లియర్ కట్గా ఉంది. ఎందుకంటే మనం డిపెండెంట్ అయ్యాము FIIs మీద. ఈవెన్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ వాళ్ళకంటే ఎక్కువగా వాళ్ళకు రూపాయి ఎంఎస్ వెళ్ళిపోతే మనం రూపాయిన్నర ఇన్వెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఆ సెంటిమెంట్ అనేది మార్కెట్స్లో ప్రివైల్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఆ సెంటిమెంట్ నెగిటివ్గా ఉన్న జరగడంలో ఎప్పుడైనా మనం ఈ ఇబ్బందులు పడాల్సి వస్తుంది. గోల్డ్ సేఫెస్ట్ హెవెన్గా మారుతుంది, $2,950 పైనే స్థిరంగా ఉంది. ఆయిల్ కూడా $74-75 దగ్గర ఉంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ అయితే ఇవి. And is the market correction over or will the bears unleash another onslaught? ఇప్పుడు ఏం చేయాలి? బేర్ మార్కెట్స్, బేర్ గ్రిప్లోకి మన మార్కెట్ జారుకున్నాయా? ఇంతవరకు ఇంకా ఈ డౌన్ సైడ్ రిస్క్ ఉంటుందా అన్నది అందరిలో ఉన్న ప్రశ్న. అయితే ఎవరు దీనికి స్పష్టమైన సమాధానం చెప్పడం కష్టం అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, టాప్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా, టాప్ ఇండియన్ ఇన్వెస్టర్స్ కూడా ఈ బ్రంట్ని తట్టుకున్నారు, ఈ బ్రంట్ని వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. సో ఏదో పాయింట్ ఆఫ్ టైంలో ఒక బ్రేక్ పడక తప్పదు, అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్స్ రీబౌండ్ అవుతాయా అంటే సో బ్రేక్ పడక తప్పదు, కానీ రీబౌండ్ అంతే వేగంగా అవుతుందా లేదా అన్నది ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించాల్సిన అంశం. ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇంకా వడ్డీ రేట్లు తగ్గించడానికి సుముఖంగా ఉన్నాము అన్నట్టుగా కూడా రీసెంట్ ఎంపీసీ మినిట్స్ని బట్టి చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. మొన్న బడ్జెట్ కూడా క్యాపిటల్ అలొకేషన్ విషయంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంపు విషయంలో కూడా చాలా పాజిటివ్గానే ఉంది. దీనికి తోడు డొమెస్టిక్గా కూడా కన్సంప్షన్ పెంచడానికి ఇన్కమ్ ట్యాక్స్ స్లాబులు తగ్గించడము, దాదాపు 1,00,000 కోట్ల రూపాయల వరకు ఎకానమీలోకి తీసుకురావాలనుకోవడం, అవన్నీ కూడా ఈ ఏదైతే అంతర్జాతీయ మార్కెట్ నుంచి ఎఫెక్ట్ వస్తుందో వాటిని క్యాస్కేడింగ్ చేయడానికి, వాటిని కొద్దిగా సబ్సిడైజ్ చేయడానికి ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. బట్ కొద్దిగా ఈ వీక్నెస్ అయితే మనకు తప్పదు. అయితే టెక్నికల్ లెవెల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే 200 days exponential moving average point of వ్యూలో సో మార్కెట్స్ కొద్దిగా బలహీనంగా ఉన్నాయి అన్నట్టుగా కూడా ఈ 200 DMA బట్టి చూస్తే అర్థమవుతుంది అనేది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట. వాళ్ళు immediate support levels lie at 22,800 and 22,500. The index struggle to consistently trade above the 200 day exponential moving average paints a bearish picture అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. 200 DMA is a key technical indicator that often signals underlying market trends. So when a stock or index trade above the 200 DMA, generally consider bullish trend. So అందరికి మనకు తెలిసిన 200 DMA కంటే కింద ఉంటే బేరిష్, DMA పైన ఉంటే కొద్దిగా బుల్లిష్గా మనం చూస్తాం. As of now 22,500 level now becomes a critical point to watch. If the Nifty finds robust support rates, కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ is out అవుతుంది. 22,500 లెవెల్ని మనం చాలా క్లియర్ కట్గా దాన్ని ఒక క్రిటికల్ పాయింట్గా వాచ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ లెవెల్ని ఇంకా బ్రీచ్ చేసి ఇంకా సిగ్నిఫికెంట్గా డెసిసివ్గా బ్రేక్ డౌన్ చేస్తే సో డిసెంబర్ 2023లో వచ్చిన ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో ఫస్ట్ వీక్లో ఆ గ్యాప్స్ని ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. 20,291 అలాగే 20,508 లెవెల్స్కి కూడా మార్కెట్స్ పతనం అయ్యే ప్రమాదం ఉంది అనేది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. ఒకవేళ అబౌవ్ అంటే మార్కెట్స్ ఇక్కడి నుంచి కొద్దిగా కోలుకున్నా కూడా మేబీ రెసిస్టెన్స్ లెవెల్స్ కూడా అదే స్థాయిలో అయితే ఉన్నాయి. సో బ్రాడర్ మార్కెట్ ట్రెండ్ అంటారా, ఇక Nifty small cap index lower level నుంచి బాగా పెరిగింది. బట్ స్టిల్ అక్కడి నుంచి ఆల్మోస్ట్ 21% దాకా పతనం అయితే అయింది. బట్ పిఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే స్టిల్ ఇంకా మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ ఇండెక్స్లు కానీ రెండు గరిష్ట స్థాయిలో పిఈ దగ్గరే ట్రేడ్ అవుతున్న సంగతి మనకు తెలుసు. సో మనకి చైనా ఫ్యాక్టర్ ఒకటి ఉంది, FIs వెళ్ళిపోతున్నాయి, అన్నీ తెలిసిన ఫ్యాక్టర్సే. పెద్దగా కొత్తగా ఇమీడియట్గా రాత్రికి రాత్రి మారిపోయిన సందర్భాలు అయితే ఏమీ లేవు. బట్ మన చేతుల్లో ఉన్నది మనం చేయగలిగింది పదే పదే మనం చెప్తుంది క్వాలిటీ స్టాక్స్కి స్టిక్ ఆన్ అవ్వండి. క్వాలిటీ స్టాక్స్ పెద్ద పెద్ద క్వాలిటీ స్టాక్సే, ఈవెన్ ట్రెంట్ అయినా సరే టాటా మోటార్స్ అయినా క్వాలిటీ స్టాక్స్, మంచి పేరున్న స్టాక్స్ అయినా సరే పడుతున్నాయంటే మార్కెట్స్ పడుతున్నప్పుడు ఇక వాటికి అవి ఇవి అన్న తేడా ఏముండదు. సో ఎంత క్వాలిటీ స్టాక్ అనుకున్నా, ఎంత అసలు దీనికి తిరుగులేదు దీని స్టాక్ అని అనుకున్నా సరే, సో ఎవరో ఒకరు అమ్ముతూ ఉంటారు, ఎవరో ఒకరు కొంటూ ఉంటారు. సో ఇక ఇందులో అవకాశం లేదు పెరగడానికి అనే వాళ్ళు అమ్మేస్తే ఇక్కడి నుంచి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది అన్న వాళ్ళు కొంటూ ఉంటారు. సో ఆ బుల్స్ అండ్ బేర్స్ మధ్య పోటీ ఎప్పటికప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. సో క్వాలిటీ స్టాక్స్కి మనం స్టిక్ ఆన్ అవుదాం. మిడ్ అండ్ స్మాల్ క్యాప్ జోలికి యాజ్ ఆఫ్ నో వెళ్ళడం అంత ఉత్తమమైన పని కాదు. ఎంత పడినప్పటికీ కూడా ఈవెన్ 60-70% పడ్డా కూడా అనంతరాజు లాంటి స్టాక్స్ చిన్న అంటే దాదాపు 40-50 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా వెళ్ళి అక్కడి నుంచి 500 రూపాయలకి పడ్డా కూడా, సో ఈవెన్ లోయర్ లెవెల్స్ నుంచి చూస్తే అది ఎన్నో ఎక్స్ పెరిగినట్టే లెక్క. పైనుంచి చూస్తే మనకి 50% పడినట్టు కనిపిస్తుంది, కానీ కింది నుంచి ఎంత పెరిగింది అన్నది కూడా ఇంపార్టెంట్. మనం ఎప్పటి నుంచైనా పైనుంచి పడితే ఎఫెక్ట్ ఎంత ఉందో అన్నది ఆలోచిస్తాం, కానీ సో కింది నుంచి పైకి ఎలా వెళ్ళాము అన్నది కూడా ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్గా చూడాలి. కింది నుంచి వెళ్ళినప్పుడు ఎంత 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 ఎన్ని ఎక్స్లు పెరిగింది స్టాక్ అన్నది కూడా ఇంపార్టెంట్. సో దానితో పోలిస్తే పైనుంచి కింద పడుతున్నప్పుడు ఎంత అది 50% పడిందా, 60% పడిందా, పై లెవెల్స్తో ఇప్పుడు మనం పోల్చుకుంటాం. బట్ కింది నుంచి వెళ్ళిన అంశాన్ని కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకొని మన డెసిషన్స్ తీసుకోవడం మంచిది. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు more cuts on way, signal MPC minutes అదొకటి. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ విధిస్తారు అనుకుంటున్న తరుణంలో ఏవైతే లో వాల్యూమ్స్ ఉంటాయి యూఎస్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకునే వాటి విషయంలో టారిఫ్స్ తక్కువ విధించాలి, డ్యూటీస్ తక్కువ విధించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. డొమెస్టిక్ ఇండస్ట్రీకి హామ్ కలగకుండా చేయాల్సిన చర్యలను ప్రభుత్వం ఆలోచిస్తోంది. Bigger screen presence, electronics exports 2.5 lakhs. Apple ఒకటి, యాపిల్ దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయలు ఉంటే మిగిలినవన్నీ కూడా ఎలక్ట్రానిక్స్ ఎక్స్పోర్ట్స్ కారణంగా దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయల వరకు మనం ఎగుమతులు చేయటం అనేది మన ఫారెక్స్కి కలిసి వచ్చే అంశంగా ఇక్కడ చెప్పుకోవాలి. FMCG Inc readies quick fix for urban distributors. Private sector output 6 months హైలో ఉంది. అదొక పాజిటివ్ అంశంగా ఇక్కడ మనం చూడాలి. మన జీడిపి కూడా కొద్దిగా స్ట్రెంగ్తన్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే most of the research companies అన్న చెప్తున్నాయి. అండ్ దానికి తోడు ఇండస్ట్రియల్ డేటా ఒకటి, ఇవన్నీ కూడా మేబీ సెకండ్ హాఫ్లో మార్కెట్స్ కొద్దిగా రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అంటే ఎకానమీ మళ్ళీ స్ట్రెంగ్తన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నది మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇక నిఫ్టీ 50లో మనం ముందు నుంచి అనుకుంటున్నట్టు రెండు స్టాక్స్ కొత్తగా ఎంట్రీ తీసుకున్నాయి, రెండు స్టాక్స్ ఎగ్జిట్ అవుతున్నాయి. జొమాటో అండ్ రిలయన్స్ జియో ఈ రెండు నిఫ్టీ 50లోకి రాకపోతే వస్తూ ఉండగా బీపీసీఎల్ అండ్ బ్రిటానియా ఈ రెండు వైదొలగబోతున్నాయి. Bajaj Housing Finance, Hyundai, Swiggy, BPCL, Britannia, CG Power, Indian Hotels లాంటివి నిఫ్టీ నెక్స్ట్ 50లోకి ఇండెక్స్లోకి రాబోతున్నాయి. సో దీంతో కొద్దిగా వెయిటేజెస్ కూడా మారతాయి. Nomura upbeat on Axis cites cheaper valuations. Axis బ్యాంక్కి 1230 రూపాయలు టార్గెట్ ప్రైస్ ఇస్తుంది ప్రముఖ బ్రోకింగ్ కంపెనీ నోమురా.
Stock top stocks పిక్గా దీన్ని చెప్తూ ఇన్ఎక్స్పెన్సివ్ వాల్యుయేషన్స్లో ఉంది, చీప్గా ఇది దొరుకుతుంది అన్నట్టుగా కూడా చెప్పి ఇక్కడి నుంచి కూడా ఒక 22% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా కూడా చెప్తుంది. Axis trades at a price to book ratio, a key valuation parameter, to 1.6 times, which is 20 to 35% discount. ICICI Bank, HDFC Bank, Kotak బ్యాంక్తో పోలిస్తే 20 నుంచి 35% దాకా చీపర్ వాల్యుయేషన్లో ఇది దొరుకుతుంది బుక్ రేషియో పరంగా, ప్రైస్ టు బుక్ పరంగా చూస్తే అన్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్న మాట. అలాగే గోద్రేజ్ ఇండస్ట్రీస్ టాప్ గెయినర్గా నిలిచింది. Q3 show తర్వాత వరుసగా 5 సెషన్స్లో దాదాపు 38% వరకు స్టాక్ పెరగటం అయితే మనం చూసాం. ఎయిర్టెల్ ఆఫ్రికా యూనిట్లో మరొక 5% మేర కొనుగోలు చేయబోతుంది ఆల్ క్యాష్ డీల్స్ ద్వారా. అదాని పవర్ కూడా 30 గిగావాట్ల న్యూక్లియర్ పవర్ కెపాసిటీని పెంచుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పుడు వేదాంత, ఇక ఈ కంపెనీస్ అన్నీ కూడా L&T, Adani power nuclear facilities మీద, న్యూక్లియర్ పవర్ జనరేషన్ మీద దృష్టి పెట్టాయి. Cash counters ringing at telcos, revenue set to surge 17% in Q4. So నాలుగో క్వార్టర్లో టెలికాం కంపెనీస్ రెవెన్యూ దాదాపు 17% దాకా పెరిగే అవకాశం ఉంది అని. ఎందుకు పెరగదు? మనకు లాస్ట్ ఇయర్ ఒకటే డేటా ప్యాక్, ఈవెన్ రిలయన్స్ జియో లాంటిది. సో 2,999 రూపాయలు ఉన్న ప్యాక్, ఆ 2,500 రూపాయలు ఉన్న ప్యాక్ ఇప్పుడు 3,500 అంటే 1,000 రూపాయలు ఆల్మోస్ట్ 30 to 40% పెరిగిపోయింది. మనం రెగ్యులర్గా ఇయర్లీ రీఛార్జ్ నేను చేస్తాను ఒకేసారి, సో నెల నెల ఎందుకన్నట్టు. సో అది ఆల్మోస్ట్ 30 to 40% దాకా పెరిగిపోయింది. So average revenue per user ఎందుకు పెరగదు 17% ఇక అలా పెంచుకుంటూ వెళ్తుంటే? అయితే when compared with other కంట్రీస్తో పోలిస్తే మనది డేటా చీప్ అని చెప్పుకోవచ్చు, అందులో అయితే డౌట్ అయితే లేదు. Swiggy to invest 1,000 crores in supply chain unit Scootsy, అదొక అప్డేట్. అలాగే పెగ్ రేషియో పరంగా చూస్తే, ప్రైస్ అర్నింగ్స్ పెగ్ గ్రోత్ పరంగా చూస్తే, సో ఏదైతే పెగ్ రేషియో తక్కువ ఉంటుందో సో స్టాక్ కొద్దిగా అవైలబుల్ are cheaper వాల్యుయేషన్స్లో ఉంది. పెగ్ రేషియో ఎక్కువగా ఉంటే సో స్టాక్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ వాల్యుయేషన్స్లో ఉంది అనేది మనం సాధారణంగా చెప్పుకునే మాట. సో స్టిల్ ఇంకా మనకి 65% దాకా స్టాక్స్, 500 టాప్ 500 స్టాక్స్లో 1% పైగా పెగ్ రేషియో ఉన్నవి, పెగ్ ఉన్నవి దాదాపు 65% దాకా ఉన్నాయి. సో అంతకంటే తక్కువ బిలో 1% ఉన్నవి చాలా స్టాక్స్, చాలా కీ స్టాక్స్ ఉన్నాయి, టాప్ కంపెనీస్ పెగ్ రేషియోస్లో ఉన్నవి. సో ఉదాహరణకి మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంటే 1 ఇయర్లో 4%, -4% రిటర్న్ ఇచ్చింది. Promoter holding 57% and PEG 0.08% ఉంది. Even Tata Motors -26% return ఇచ్చింది. ప్రమోటర్ హోల్డింగ్ 42% ఉంటే పెగ్ 0.08%లో ఉంది. సో మిగిలినవి ఎల్ఐసి కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, మ్యాక్స్ హెల్త్ కేర్ లాంటి స్టాక్స్ కూడా చీపర్ వాల్యుయేషన్స్ దొరుకుతున్నాయి అనేది సారాంశం. అయితే ఓన్లీ ఈ ఒక్క రేషియోని బేస్ చేసుకుని మనం చెప్పడం కష్టం, కానీ సో భవిష్యత్తు వాటికి ఎలా ఉంటుందన్న అంశాలను కూడా బేరీజ్ వేసుకుని మనం మన పెట్టుబడి నిర్ణయాలు అయితే తీసుకోవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Tesla's hunt for India factory site takes to Andhra.
ఇప్పటికే గుజరాత్, మహారాష్ట్ర పోటీ పడుతూ ఉండగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా ఈ టెస్లాని ఇండియాకి ఆహ్వానించడానికి, తమ రాష్ట్రానికి ఆహ్వానించడానికి సిద్ధమైంది. అయితే ల్యాండ్ అక్విజిషన్, రీహాబిలిటేషన్ అనేది మేజర్ ఇష్యూస్గా ఉన్నాయి ఇతర రాష్ట్రాల్లో. అలా కాకుండా ఆల్రెడీ అక్వైర్ చేసిన ల్యాండ్స్ని, ప్రభుత్వ అధీనంలో ఉన్న ల్యాండ్స్ని ఇవ్వబోతున్నాము అని చెప్పి 3 సైట్స్ని, ఒకటి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, అలాగే తిరుపతి, చిత్తూరు, అండ్ 3 ఆల్రెడీ కియా పక్కన అనంతపురంలో ఉన్న ఈ సైట్స్, 3 సైట్స్ని ప్రపోజ్ చేసింది. ఇక టెస్లా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. గో ఫ్యాషన్ ఆల్ టైమ్ లో దగ్గర ఉంది. ఈ ఏడాదిలో ఇప్పటివరకు దాదాపు 43% మేర స్టాక్ నష్టపోయింది. రెలిగేర్ ఇక బర్మన్స్ కుటుంబం మధ్య సయోధ్య కుదిరిన తరుణంలో 19% మేర పెరిగింది. గోద్రేజ్ ఇండస్ట్రీస్ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 16 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ పెరిగింది. నాట్కో ఫార్మా 10 రోజుల నష్టాలకు బ్రేక్ పడింది. నిన్న కొద్దిగా లాభాల్లో ముగిసే ప్రయత్నం అయితే చేసింది. బాలకృష్ణ ఇండస్ట్రీస్ వాల్యూమ్ రికవరీతో ఇక్కడ నుంచి గ్రో అయ్యే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా ఈ స్టోరీ సారాంశంగా చూడొచ్చు. బాలకృష్ణస్ కరెంట్ వాల్యుయేషన్స్ దాదాపు FY27తో పోలిస్తే దాదాపు 14 రెట్ల పీఈతో కోట్ అవుతూ వస్తుంది. సో నోమురా లాంటివి ఈ స్టాక్ని బై రేటింగ్ ఇచ్చి కొద్దిగా అప్గ్రేడ్ అయితే చేయటం మనం చూస్తున్నాం. అండ్ గోల్డ్ వరుసగా 8th వీక్లో గెయిన్స్తో ముగియబోతోంది. సో సేఫెస్ట్ హెవెన్గా ఉంది as of now because of various conditions. ఇక్కడ foreign portfolio investors telecommunication, health care, IT, chemicals, సర్వీసెస్లో నిధులు కుమ్మరిస్తూ financial services, FMCG, capital goods, oil and gas, consumer డ్యూరబుల్స్లో నుంచి నిధుల ఉపసంహరణ చేస్తున్నారనేది సారాంశం. Market extend losses for fourth day hit 8-month lows. Already తెలిసిన అంశమే ఇది. రెపో రేట్ గురించి కూడా ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Ice cream beverage makers hot on boosting capacity already గతంలో కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. ఐస్ క్రీమ్ మేకర్స్ కానీ, కూల్ డ్రింక్ బెవరేజెస్ మేకర్స్, అలాగే ఏసీ కూలర్స్ లాంటి కంపెనీస్ అన్నీ కూడా ఈ సమ్మర్ సీజన్కి సిద్ధమవుతున్నాయి. యాక్చువల్గా శివరాత్రి తర్వాత చలి శివశివ అంటూ వెళ్ళిపోతుంది అనేది ఒకప్పుడు పెద్దలు అనుకునే మాట. సో ఇక అంతవరకు చలి ఉండే పరిస్థితి, అంతవరకు చలి అయితే హైదరాబాద్లో అయితే లేదు. లాస్ట్ 10 రోజుల నుంచే ఎండ విపరీతంగా మధ్యాహ్నం పూట ఉంది. సో అందువల్ల మేబీ ఈ కంపెనీస్కి అన్నిటికీ కూడా ఈసారి సమ్మర్ బొనాంజా ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఎవరైతే క్విక్ ఎంట్రీ తీసుకుని క్విక్ ఎగ్జిట్ అవుతారో అలాంటి వాళ్ళకి మాత్రమే పనికొస్తుంది. కానీ సో అలా చూస్తూ కూర్చుంటే ఐస్ క్రీమ్ కరిగిపోతుంది, మన డబ్బులు కూడా కరిగిపోతాయి. సో ఇలాంటి థిమాటిక్ స్టాక్స్లో, ఇలాంటి సీజనల్ బేస్డ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఎంతైనా ప్రొఫెషనల్ ఎక్స్పర్టైజ్ అయితే కావాలి. సో ఇవి ప్రధానమైన వార్తలు వీకెండ్ రోజున. Thank you so much.